Om Namo Venkatesaya. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో జూలై నెలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్న శ్రీవారి దర్శనం టికెట్స్ గురించి ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, అంటే జూలై నెలకి సంబంధించిన దర్శనం టికెట్స్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి ఇదే చివరి అవకాశం అండి. దానికి సంబంధించి అలాగే ఆగస్టు మరియు సెప్టెంబర్ నెలలో స్వామివారిని దర్శనం చేసుకోవడానికి ప్రస్తుతం ఉన్న మార్గాల గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా జూలై మంత్కు సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్న టికెట్స్ శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం అటు సప్త గో ప్రదక్షిణశాల Alipiri tickets for the month of July 2024 are available for booking with effective 25/6/2024 at 10 AM. అంటే అలిపిరి వద్ద గల సప్త గో ప్రదక్షిణశాలలో నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ని జూలై మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జూన్ 25వ తారీఖు అనగా ఈ రోజు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయి కేవలం ఒక హోమం టికెట్ని మాత్రమే బుక్ చేసుకోగలము. ఆ టికెట్పై ఇద్దరు పర్సన్స్ నలో చేస్తారు. మీరు అంతకంటే ఎక్కువ హోమం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే వేరు వేరు మొబైల్ నెంబర్స్తో లాగిన్ అయి బుక్ చేసుకోవాలండి. ఏ ఇద్దరికైనా ఈ హోమం టికెట్స్ని బుక్ చేసుకోవచ్చండి. అంటే భార్య భర్త, అమ్మ కొడుకు, తండ్రి కూతురు, అక్క చెల్లి, అక్క తమ్ముడు, ఇలా ఏ ఇద్దరికైనా ఈ హోమం టికెట్ని బుక్ చేసుకోవచ్చు. ఒక టికెట్ కాస్ట్ 1600 రూపాయలు ఉంటుంది. మీరు 1600 రూపాయలు పే చేసి ఒక హోమం టికెట్ని బుక్ చేసుకుంటే ఆ టికెట్పై ఇద్దరు పర్సన్స్ ఆ హోమంలో పాల్గొని హోమం అనంతరం తిరుమలకి చేరుకొని 300 రూపీస్ క్యూ లైన్లో వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ హోమం టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు మీరు ఏ తేదీకైతే ఈ టికెట్స్ని బుక్ చేసుకుంటారో ఆ తేదీ ఉదయం 8 గంటల నుంచి 8:30 లోపు అలిపిరి వద్ద గల సప్త గోప్రదక్షిణశాలలో రిపోర్ట్ చేయాలి. అలా రిపోర్ట్ చేశాక ఉదయం 9 గంటల నుంచి 11 గంటల వరకు ఈ హోమం అనేది జరుగుతుందండి. హోమం అయిపోయిన తర్వాత మీరు అక్కడి నుంచి తిరుమలకి చేరుకొని స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. హోమం అనంతరం ఖచ్చితంగా నడిచి వెళ్ళాలి అనే రిస్ట్రిక్షన్ ఏమీ లేదండి. మీరు నడక మార్గంలో నడిచైనా వెళ్ళవచ్చు, లేదా ఘాట్ రోడ్ మార్గంలో వెహికల్ అయినా వెళ్ళవచ్చు. అయితే ఈ హోమం టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు అలిపిరి వద్ద సప్త గో ప్రదక్షిణశాలలో హోమానికి రిపోర్ట్ చేసినప్పుడు మీ టికెట్ పై అక్కడ ఒక స్టాంప్ అనేది వేసిస్తారండి. అలా స్టాంపు వేసిన టికెట్ ఉంటేనే ఆ భక్తుల్ని ఆ టికెట్ పై తిరుమల స్వామివారి దర్శనంకి అనుమతించడం జరుగుతుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే జూలై నెలకి సంబంధించిన దర్శనం టికెట్స్ ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరికీ ఇదే చివరి అవకాశం అండి. ఎవరైతే ఈ జూలై నెల టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ ఈ రోజు ఉదయం 9:58 కల్లా ttdevasthanams.ap.gov.in అనే ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ని అందరికంటే ముందుగా ఫాస్ట్గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింకు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని ఒకసారి చూశారు అంటే మీరు చాలా ఈజీగా ఈ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీకు ఆ వీడియో అనేది ఖచ్చితంగా హెల్ప్ అవుతుందండి. ఇకపోతే next TTD local temple seva quota for July 2024 will be available for booking with effect 25/6/2024 at 10 AM. అంటే టీటీడీ లోకల్ టెంపుల్స్ అనగా తిరుమల తిరుపతి దేవస్థానం స్థానిక ఆలయాలలో జూలై నెలకి సంబంధించిన ఆర్జిత సేవా టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి జూన్ 25వ తారీఖు అనగా ఈ రోజు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. టీటీడీ లోకల్ టెంపుల్స్ అంటే తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం, తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం, అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయం, శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయం, శ్రీ సూర్యనారాయణ స్వామి టెంపుల్ తిరుచానూరు. ఇలా ఈ టీటీడీ లోకల్ టెంపుల్స్లో ఎవరైతే జూలై నెలకి సంబంధించిన ఆర్జిత సేవా టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ ఈ రోజు ఉదయం 10 గంటల కల్లా ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అయితే ఇక్కడ భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, ఈ టీటీడీ లోకల్ టెంపుల్స్లో మీరు ఏ టెంపుల్ అయితే ఈ ఆర్జిత సేవల్ని జూలై మంత్కు సంబంధించి బుక్ చేసుకుంటారో ఆ టెంపుల్లో మాత్రమే మీరు ఆ సేవలో పాల్గొని ఆ టికెట్పై ఆ స్వామివారిని దర్శనం చేసుకోవాలి. అంతేకాని లోకల్ టెంపుల్ సేవా టికెట్స్ పైన తిరుమల శ్రీవారి దర్శనంకి అనుమతించరండి. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇవండి ఈ రోజు జూలై మంత్కు సంబంధించి రిలీజ్ చేసే టికెట్స్. ఇకపోతే అన్ని రకాల దర్శనం టికెట్స్ని అంటే లక్కిడిప్ప ఆర్జిత సేవలు కావచ్చు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు కావచ్చు, ఇంకా వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ కావచ్చు, అంగప్రదక్షిణం సేవా టికెట్స్ కావచ్చు, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్ కావచ్చు, 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కావచ్చు, తిరుమల తిరుపతి అకామిడేషన్ కావచ్చు. ఇలా ఈ టికెట్స్ అన్నింటినీ కూడా టీటీడీ వారు సెప్టెంబర్ నెల వరకు రిలీజ్ చేశారు. కంప్లీట్గా బుక్ అయిపోవడం జరిగిందండి. అయితే సెప్టెంబర్ నెలలోపు దర్శనం టికెట్స్ని ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి అనుకుంటే టీటీడీ వెబ్సైట్లో మీకు అందుబాటులో ఉన్న టికెట్స్ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్. ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అనేవి ఆగస్టు 20వ తేదీకి 8 టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే ఆగస్టు 21కి 78 టికెట్స్, ఇంకా ఆగస్టు 26వ తేదీ నుంచి 30వ తేదీ వరకు అవైలబుల్లో ఉన్నాయి. అలాగే సెప్టెంబర్ నెల మొత్తానికి కూడా ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అయితే టీటీడీ వెబ్సైట్లో అవైలబుల్లో ఉన్నాయండి. కాబట్టి ఎవరైతే శ్రీవారి భక్తులు ఆగస్టు మరియు సెప్టెంబర్ నెలలకి సంబంధించి ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ని ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ టికెట్స్ని బుక్ చేసుకోగలరు. అయితే ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే ఒక్క పర్సన్కి శ్రీవాణి ట్రస్ట్కి 10,000 రూపాయలు డొనేషన్ చేయాలి. దర్శనం టికెట్కి 500 రూపాయలు పే చేయాలి. అంటే 10,500 రూపాయలు పే చేయడం వలన ఒక్క పర్సన్ ఈ శ్రీవాణి ట్రస్ట్ ద్వారా బిగినింగ్ బ్రేక్ దర్శనం టికెట్స్ని పొంది స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చండి. ఇకపోతే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్స్ని మీరు ఆగస్టు మంత్కు సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటే ఆ టికెట్స్ని జూలై మంత్ ఎండ్లో టీటీడీ వారు రిలీజ్ చేస్తారు. మీరు అప్పుడైనా ఆగస్టు మంత్కి ఆ హోమం టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. లేదు సెప్టెంబర్ మంత్కు సంబంధించిన ఈ హోమం ప్లస్ శ్రీవారి దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటే ఆ టికెట్స్ని ఆగస్టు ఎండ్లో టీటీడీ వారు రిలీజ్ చేస్తారు. అప్పుడైనా మీరు హోమం ప్లస్ శ్రీవారి దర్శనం టికెట్స్ని సెప్టెంబర్ మంత్కు సంబంధించి బుక్ చేసుకోవచ్చండి. ఇకపోతే సెప్టెంబర్ మంత్ లోపు దర్శనం టికెట్స్ అనేవి టీటీడీ వెబ్సైట్లో కాకుండా వేరే ఏదైనా వెబ్సైట్స్ ద్వారా ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవైలబుల్లో ఉన్నాయా అంటే అందుబాటులో ఉన్నాయండి. అవి ఏంటి అంటే ఏపీఎస్ఆర్టీసీ అండ్ టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్తో పాటుగా 300 రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవడానికి కొన్ని కొన్ని మేజర్ సిటీస్ నుంచి అవైలబుల్లో ఉన్నాయి. మీకు దగ్గరలో ఉన్న సిటీస్ నుంచి అందుబాటులో ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకొని ఏపీఎస్ఆర్టీసీ అండ్ టీఎస్ఆర్టీసీ నుంచి బస్ టికెట్తో పాటుగా ఈ 300 రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ని జూలై మరియు ఆగస్టు నెలలకి సంబంధించి బుక్ చేసుకోవచ్చు. అయితే ఇలా బుక్ చేసుకోవడం వలన బస్ టికెట్ కూడా ఇందులోనే ఇంక్లూడ్ అవుతుంది కాబట్టి కొంచెం అమౌంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలా ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ ద్వారానే కాకుండా కొన్ని టూరిజం ప్యాకేజెస్ ద్వారా కూడా ఈ టికెట్స్ అందుబాటులో ఉన్నాయండి. అంటే AP tourism, Telangana tourism, Karnataka tourism, Tamil Nadu tourism ఇలా కొన్ని టూరిజం ప్యాకేజెస్ ద్వారా కూడా తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవైలబుల్లో ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా ప్యాకేజెస్ కాబట్టి ట్రావెలింగ్ కూడా ఇందులోనే ఇంక్లూడ్ అయి ఉంటుంది. కావున కొంచెం కాస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. దీనిని కూడా భక్తులు గమనించుకోగలరు. ఒకవేళ మీరు ఎటువంటి దర్శనం టికెట్స్ని అడ్వాన్స్గా ఆన్లైన్లో బుక్ చేసుకోలేదు, కానీ సెప్టెంబర్ మంత్ లోపు మీరు తిరుమలకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకోండి, అప్పుడు ఎటువంటి దర్శనం టికెట్స్ లేకుండా స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వస్తున్న భక్తులకి కొండ కింద తిరుపతిలో టీటీడీ వారు 3 ప్లేసెస్లో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అంటే స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్, వీటినే టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అని కూడా అంటారు. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్కి ఆపోజిట్లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, 2 తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 3 అలిపిరి బస్టాండ్కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. తిరుపతిలో ఈ 3 ప్లేసెస్లో కూడా ప్రతిరోజు ఎగ్జాక్ట్గా మిడ్ నైట్ 12 నుంచి 1 గంట మధ్యలో ఈ టోకెన్స్ని ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారండి. ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వస్తున్న భక్తులు మీరు తిరుపతికి చేరుకున్న వెంటనే ఈ 3 ప్లేసెస్లో ఏదో ఒక ప్లేస్కు వెళ్ళి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ను పొంది తిరుమలకి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఈ 3 ప్లేసెస్లో మీరు ఎక్కడ ఎస్ఎస్టీ టోకెన్ తీసుకున్నా నడక మార్గంలో నడిచైనా తిరుమలకి చేరుకోవచ్చు, లేదా ఘాట్ రోడ్ మార్గంలో వెహికల్ అయినా తిరుమలకి చేరుకోవచ్చు అండి. అంటే వన్స్ మీరు ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్ తీసుకున్న తర్వాత ఎలా తిరుమలకి చేరుకోవాలి అనేది మీ ఇష్టం అండి, అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. ఇకపోతే నడక మార్గంలో నడిచి వెళ్లే భక్తులకి శ్రీవారి మెట్టు మార్గంలో ప్రతిరోజు దివ్య దర్శనం టోకెన్స్ అనేవి ఇస్తున్నారు. ఈ శ్రీవారి మెట్టు మార్గం స్టార్టింగ్ ప్లేస్లో ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి ఈ దివ్య దర్శనం టోకెన్స్ని ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఎవరైతే శ్రీవారి మెట్టు మార్గంలో దివ్య దర్శనం టోకెన్ తీసుకుంటారో ఆ భక్తులు ఖచ్చితంగా ఆ నడక మార్గంలోనే నడిచి వెళ్ళి 1200 మెట్టు వద్ద ఆ టోకెన్ని స్కాన్ చేయించుకుంటేనే ఆ టోకెన్ అనేది వ్యాలిడ్ అయ్యి ఆ టోకెన్ పై మిమ్మల్ని స్వామివారి దర్శనంకి అనుమతిస్తారు. కాబట్టి ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వస్తున్నటువంటి భక్తులు తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్న ఈ ఎస్ఎస్టీ టోకెన్స్ను తీసుకొని కానీ, లేదా శ్రీవారి మెట్టు మార్గంలో ఇస్తున్న ఈ దివ్య దర్శనం టోకెన్స్ను తీసుకొని కానీ స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఒకవేళ మీరు తిరుపతికి చేరుకునే సమయానికి ఆఫ్లైన్లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ కానీ, శ్రీవారి మెట్టు మార్గంలో ఇచ్చే దివ్య దర్శనం టోకెన్స్ కానీ ఆ రోజుకు సంబంధించి కంప్లీట్గా అయిపోయాయి, కౌంటర్స్ని క్లోజ్ చేశారు అనుకోండి. అలాంటప్పుడు మీరు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా డైరెక్ట్గా తిరుమలకి చేరుకొని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా వెళ్ళి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ ధర్మ దర్శనంకి డిపెండ్ ఆన్ రష్ను బట్టి కొంచెం ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని కూడా భక్తులు గమనించుకోగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ఈ రోజు జూలై నెలకి సంబంధించి రిలీజ్ చేస్తున్న శ్రీవారి దర్శనం టికెట్స్ని ఒకసారి రివైండ్ చేస్తూ సెప్టెంబర్ మంత్ లోపు స్వామివారిని దర్శనం చేసుకోవడానికి ఉన్న ప్రస్తుత మార్గాల గురించి తెలియచేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ అయినా అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.